నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ ఈ మధ్య కాలంలో కార్డియాటిక్ అరెస్ట్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము హీరోల దగ్గర నుంచి మొదలు పెడితే సామాన్యుల వరకు కూడా అకస్మాత్తుగా చనిపోవడం అకస్మాత్తుగా గుండెపోటు గురవడం ఇలాంటివన్నీ చూస్తున్నాము చాలా చిన్న ఏజ్లోనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పిల్లలు కూడా చనిపోతున్నారు మరి ఇది ఇలా ఎందుకు జరుగుతోంది పాతకాలంలో గుండె జబ్బులు వచ్చినా కానివ్వండి స్టంట్స్ వేసుకోవడం ఆపరేషన్ లేదా మెడికేషన్ తీసుకొని ఆ తర్వాత కూడా చాలా కాలం జీవించిన వాళ్ళు ఉన్నారు మరి ఇప్పుడు ఎందుకు ఇలాంటి వాటికి గురవుతున్నారు ఈ విషయాలను డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ రాజు గారి దగ్గర ఉన్నాము నమస్కారం డాక్టర్ గారు డాక్టర్ గారు చాలా మంది ఈ రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే జనరల్ గా మన శరీరానికి తగినంత ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల గానీ ఇంకే ఇతర కారణాల వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు బట్ ఇప్పుడు ఏకంగా రెగ్యులర్ గా జిమ్ చేసే వాళ్ళలో కూడా అకస్మాత్తుగా గుండెపోటు గురవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి మరి అప్పటికి ఇప్పటికి జనరేషన్లో తేడా వచ్చిందా వాతావరణం తేడా వచ్చిందా ఎందుకు ఇలా జరుగుతుందంటారు అద్భుతమైన ప్రశ్నమ్మా ఇవాళ సంఘంలో మ్యాక్సిమం ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారమ్మా ఇది ఎందుకు వస్తుంది అంటే మనకి కరోనా అనే మహమ్మారి వచ్చింది కదమ్మా దానివల్ల ఏమైందంటే కరోనా నాకు రాలేదు అని చాలా మంది అనుకుంటున్నాం రాని వాళ్ళందరూ కూడా కానీ అది ఎంతో కొంత లైట్గా టచ్ చేసి వెళ్ళిపోయింది అనేది నాకు చూపించుంటుంది కంపల్సరీగా ఈ కరోనా అనేది ఎక్కడ వస్తుందమ్మా లంగ్స్ తోటి స్టార్ట్ అంటున్నారు లంగ్స్ పాడు చేస్తున్నదా ఈ లంగ్స్ ఏదైతే ఇబ్బంది పడ్డాయో ఎప్పుడైతే ఇబ్బంది పడ్డాయో లంగ్స్ ఇబ్బంది పడ్డం వల్ల రక్తం చెక్కబడిపోతుందమ్మా ఓకే మనకి ప్రాణాయామం ప్రాణాయామం చేయమని ఎందుకు చెప్తారంటే ఆక్సిజన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మన శరీరానికి మనమే కాదు ఎనీ ఈ ఈ ఈ సృష్టిలో లేకపోతే ఈ భూమి మీద బతుకున్న ప్రాణులు ఎన్నైతే ఉన్నాయో అన్నింటికి కావాల్సింది ఆక్సిజన్ ఈ ఆక్సిజన్ వల్లే ఆరోగ్యంగా ఉంటారు మనుషులు అనేవాళ్ళు ఈ కరోనా అనేది లంగ్స్కి వచ్చింది కాబట్టి లంగ్స్ని ఎంతో కొంత ఇబ్బంది పెట్టింది కాబట్టి ఈ ఆక్సిజన్ సరిపోక బ్లడ్ చిక్కపడడం అనేది జరుగుతుందమ్మా ఎందుకు అంటే ఆక్సిజన్ తగ్గడం వల్ల ఏమవుతుందంటే ఈ సెల్స్ ఎంత టైం బతకాలో అంత టైం బతకకుండా తొందరగా చనిపోతున్నాయి అది పొల్యూషన్ వల్ల కూడా హైయెస్ట్ జరుగుతుందమ్మా అందుకనే జబ్బులు అనేది ఎక్కువైపోయినాయి ఈ హార్ట్ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి అంటే రక్తం చిక్కబడిపోవటం ఈ చిక్కబడిపోయిన రక్తం వల్ల ఏమవుతుందమ్మా స్ట్రోక్ వచ్చింది అనుకోండి పూర్వం ఎలా ఉండేది రక్తం అంత చిక్కగా ఉండేది కాదు కాబట్టి స్ట్రోక్ వచ్చినా కూడా సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఉండేది ఏది స్టంట్ వేయడం బైపాస్ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి యాంజియోప్లాస్టీ అని రకరకాల ట్రీట్మెంట్లు జరిగాయి సర్వైవ్ అయ్యి చాలా ఎక్కువ ఉండేదమ్మ ఇప్పుడు సర్వైవ్ అయ్యి పర్సెంట్ చాలా తగ్గిపోయింది సడన్గా అంటే చిన్న ఏజ్లో మీరు అన్నట్టుగా చాలా చిన్న ఏజ్ ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ వాళ్ళు కూడా జస్ట్ ఇబ్బంది వచ్చింది హార్ట్లో ప్రాబ్లమ్గా ఉంది లేకపోతే నెప్పి వస్తుంది డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకోవడం అపాయింట్మెంట్ తీసుకోవడం ఈ లోపలనే వాళ్ళు వాకింగ్ చేస్తాను జిమ్ చేస్తాను మీరు అన్నట్టుగా సడన్గా కొలాప్స్ అయిపోవడం స్పాట్లోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతుందమ్మా టైం ఇవ్వట్లా ఎందుకు టైం ఇవ్వట్లేదు అంటే కారణం ఇది అని నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అయితే ఈ బ్లడ్ అనేది చాలా థిక్ బ్లడ్ అనేది థిక్ అయిపోవడం వల్ల ఈ బ్లడ్ తిక్ ఎందుకు అయిపోతుంది అంటే ఇక్కడ మళ్ళీ ఆక్సిజన్ డెఫిషియన్సీ లేక ఆఫ్ ఆక్సిజన్ లేక ఆఫ్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయకపోవడం ఎండలోకి వెళ్ళకపోవడం అంతే కదమ్మా బ్లడ్లో థిక్నెస్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి ఓవర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ థిక్నెస్ పెరిగి అది పంప్ చేయనప్పుడు ఏమవుతుందంటే నేను ఆగిపోతానంటాను హార్ట్ ఈ విధమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయమ్మ ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడం వ్యాయామం అనేది కంపల్సరీగా చేయాలమ్మ ఓవర్గా కాకుండా వ్యాయామం చేయాలి ఆక్సిజన్ పర్సంటేజ్ని ఎప్పుడైతే వ్యాయామం చేసి ప్రాణాయామం కానీ మన శరీరంలో పెంచుకున్నామో అప్పుడు ఈ ప్రాబ్లం అనేది చాలా సింపుల్గా క్లియర్ అదే అదేవిధంగా మనం తినే ఆహారంలో అన్నీ పురుగు మందులు ఎరువులు ఇటువంటివి ఉంటాం కూడా అనేక రకాల ప్రమాదకరమైన కెమికల్స్ లైక్ లెడ్ సీసం అంటాం మనం అటువంటివి కూడా హ్యూమన్ బాడీలో ఉంటున్నాయి ఆర్సినిక్స్ కానీ సీసం కానీ ఇటువంటి హ్యూమన్ బాడీలో ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి రక్తం చెక్కపడిపోవడం అనేది జరుగుతుందమ్మా ఎప్పుడైతే మీరు సరైన ప్రాణాయామం కానీ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేశారో ఆక్సిజన్ కనుక బాడీలో సరిపడి కనుక ఉంటే అమ్మ హార్ట్ బీట్ బాగుంటే కనుక స్లోగా ఈ రక్తం అనేది మళ్ళీ పలచబడడానికి అవకాశం ఉంది ఎప్పుడైతే ఈ చిక్కబడిన రక్తం అనేది పలసబడిందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ నుంచి మనం దూరం అవడానికి ఆస్కారం ఉంది దానికి అద్భుతమైన మెడిసిన్స్ ఆయుర్వేదంలో ఉన్నాయమ్మా అందరికీ తెలుసున్న సింపుల్ హెర్బ్ ఏది అంటే తెల్ల మద్ది అర్జున అంటారు దాన్ని తెల్లమద్ది మద్ది చెట్టు తెల్ల మద్ద అంటే చాలా మందికి తెలుసమ్మ ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తెల్లమద్ది అనే దాని బార్క్ ఏదైతే ఉందో తాట దాన్ని కలెక్ట్ చేసుకుని ఎండలో పెట్టి చక్కగా ఎండబెట్టుకుని దాన్ని చూర్ణం చేసుకుని దానిని డైలీ ఒక సిక్స్ హండ్రెడ్ ఎంజీ నుంచి ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎంజీ వరకు అంటే ఒక అరగ్రామ్ నుంచి గ్రాము గ్రాము వరకు కషాయం కాసుకుని కానీ లేకపోతే బెల్లంలో కలుపుకుని మాత్రగా చేసుకుని కానీ వేడి నీళ్ళతోటి డైలీ ఉదయం సాయంత్రం ఒక కుంకుడిగాయ గింజంత మాత్రము ఉదయం సాయంత్రం కనుక ఒక ఆరు నెలలు కంటిన్యూ చేస్తే మీకు ఈ గుండె వ్యాధుల నుంచి బయటపడటానికి చాలా అద్భుతమైన అవకాశం చాలా దీంతో పాటుగా మన లైఫ్ ఫుడ్ కూడా మార్చుకోవాలండి అదేవిధంగా అమృతవల్లి అంటారు కరోనా వచ్చాక ఈ మట్టి ఒకటి తిప్పతీగ ఒకటి అందరికీ అలవాటు అయిపోయిందమ్మా అది హార్ట్ ప్రాబ్లం మీద వర్క్ చేసి ఒక అద్భుతమైన మూలికమ్మ దాని ఆకు కూడా హార్ట్ షేప్ లోనే ఉంది మీరు చూసుకోండి అదేవిధంగా ఈ తిప్పతీగను గుర్తించడం ఎలా అంటే అమ్మా కొంతమంది తెలియక అనేక రకాల కషాయాలు తాగుతున్నారు అవుతున్నారు తిప్పతీగని పేస్ట్ చేసుకుని కూడా నీళ్ళలో కలుపుకుంటూ అవుతున్నారమ్మా అలా అక్కర్లేదు ఈ తిప్పతీగ అనేది పచ్చిది వాడుకుంటేనే మంచిదమ్మా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి ఎండిపోయిన దాంట్లో అంత ఉండవు అంటే ఈ మూలికల్లో పచ్చి వాడుకునే కొన్ని ఉంటాయమ్మా ఎండబెట్టి వాడుకునే కొన్ని ఉంటాయి చూర్ణంగా వాడుకునే కొన్ని ఉంటాయి రకరకాలు అనమాట కషాయంగా వాడుకునే కొన్ని ఉంటాయి ఇలాగ అనేక రకాలుగా ఉంటాయి అనమాట ఈ తిప్పతేగ అనేది మనం ఇంట్లో చిన్న ముక్క పాతుకున్నా బతికేస్తుంది అమ్మా దాన్ని చంపలేం మనం అంత అంత బాగా పెరుగుతుంది చాలా ఈజీగా డెవలప్ అవుతుంది అందుకనే దాన్ని అమృత లత అన్నారు అమృత వల్లి కూడా అన్నారు అమృతం లాంటిది అనమాట హార్ట్కి ప్రత్యేకంగా అంటే కాదు కాదనుకోండి అది డైరెక్ట్గా తినేయొచ్చు తింటాం కాదమ్మా అదే చెప్తున్నానమ్మా మీకు అది చిన్న చిన్న ఇంత ముక్కలు కొట్టుకోవాలమ్మా ఆ ముక్కలు కట్ చేసి ముందర దాన్ని గట్టిగా నొక్కి పామితే దాని పైన తెల్లటి పొర ఉంటుందమ్మా ఒక స్కిన్ లోపల తెల్లగా ఉంటుంది పైన బ్రౌన్ కలర్ ఉంటుంది దానిని ఇలా లాగేస్తే ఆ చర్మం ఊడి వచ్చేస్తుంది అమ్మా పైది లోపల డార్క్ గ్రీన్గా ఉంటుంది దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక త్రీ ఇంచెస్ టు సిక్స్ ఇంచెస్ లెంగ్త్ తీసుకున్నమ్మా దాన్ని మన బాడీ వెయిట్ని బట్టి బిలో సెవెంటీ కేజెస్ ఉన్నవాళ్ళు త్రీ టు ఫోర్ ఇంచెస్ సరిపోతుందమ్మా బిలో సెవెంటీ కేజెస్ పైన ఉన్నవాళ్ళు సిక్స్ ఇంచెస్ ఫైవ్ ఎయిట్ అలాగా ఒక హాఫ్ ఇంచ్ నుంచి పైన ముక్కలు కట్ చేసుకుని అది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసేయండి పడుకునేటప్పుడు ఉదయం లేచాక ఆ ముక్కలు తీసేసి ఆ నీరుతో అయితే చాలమ్మా అంటే జస్ట్ నానబెట్టేసుకొని పొద్దున్నే వడగట్టేసుకొని తాగిస్తే తాగిస్తే ఓకే మీకు హార్ట్ రక్తశుద్ధి శుద్ధి అమ్మా ఈ గుండెకి చాలా బలాన్ని ఇస్తుంది ఎప్పుడైతే రక్తశుద్ధి అయిందో మీకు ఆటోమేటిక్గా సగం ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయండి ఈ మధ్య ఈ తిప్పతిగా మద్ది తెల్ల తెల్ల మధ్యమ్మ మళ్ళీ మధ్యలో నల్ల మధ్య తెల్ల మధ్య రెండు రకాలు ఉంటాయి దీన్ని శ్వేత అర్జున అంటారు అర్జున అంటారు అర్జున అంటారు శ్వేత అర్జున అంటారు మధ్య చెట్టు అంటారు ఇది గుండె వ్యాధుల మీద పనిచేసేది ఒక అద్భుతమైన ప్లాంట్ అది ప్లస్ తెప్పతీగం ఈ రెండాట్లని కనుక వాడుకుంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఈ గుండె వ్యాధుల నుంచి బయటపడడానికి అవకాశం ఉందమ్మా ఓకే అందుచేత మీరు ఎవరైనా సరే ఈ చిన్నతనంలో వచ్చేవాళ్ళు కానీ ఈ కరోనా వ్యాధి అనేది అందరికీ వచ్చింది అంటున్నాం కాబట్టి మనకి తెలుసో తెలియక అది మ్యూటేషన్ అయ్యి అనేక రూపాల్లో మారిపోయింది అనేది నా క్యాలిక్యులేషన్ ఎందుకు అంటే ఇప్పుడు మన లాస్ట్ సీజనే చూసాం మనం రైనీ సీజన్ కానీ వింటర్లో కానీ ఫీవర్ రావడం ఫీవర్ వచ్చిన తర్వాత ఉల్లంతా దగ్గరొచ్చేయడం ఆ ఫీవర్ అనేది వన్ నాట్ ఫోర్ త్రీ ఫోర్ డేస్ ఉండిపోవటం అమ్మాయి ఎంత పవర్ఫుల్ యాంటీబయాటిక్ వాడినా కూడా కంట్రోల్ అవ్వాలి ఫోర్ డేస్ మినిమం ఉంది అది అయిన తర్వాత విపరీతమైన కేళ్ళ నొప్పులు ఆ కీళ్ళ నొప్పులు వల్ల లెగలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా మూడు నెలలు నాలుగు నెలలు మంచం పట్టిన వాళ్ళని కూడా చూశాను నేను ప్రతి నెలకి హాస్పిటల్లో జాయిన్ అయ్యి వారు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు మరి ఈ విచిత్రమైన జ్వరం ఎందుకు వచ్చిందమ్మా ఎప్పుడూ లేనిది అంటే ఈ కరోనా అనే బ్యాక్టీరియా రకరకాలుగా మ్యూటేషన్ ఎఫెక్ట్ చేస్తూనే ఉంది ఈ బాల్ట కూడా అయితే నాలు ఎప్పుడు రాని ఫీవర్ వన్ నాట్ ఫోర్ ఉండిపోవటం త్రీ డేస్ ఫోర్ డేస్ ఆ ఫీవర్ తగ్గక ఈ గుత్తులు చీలమండలు వాసిపోవడం ఉల్లంతా దగ్గర నొప్పి అంటే మామూలు నొప్పి కదమ్మా గోడలు పట్టుకుని నడిచేవారు రెండు నెలలు మూడు నెలలు అనేక సార్లు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అంత ఇబ్బంది పెట్టిందమ్మా దానికి ఎందుకు వస్తుంది అలాగా అది మ్యూటేషన్ అయింది కాబట్టి ఓకే దానివల్ల ఏమవుతుందంటే అది కేళ్ళలోకి వెళ్ళిపోతుంది బ్లడ్లోకి వెళ్ళిపోతుంది లంగ్స్ లోకి వెళ్ళడం వల్ల ఇలాగా ఎప్పుడైతే రక్తం అనేది చిక్కబడిపోయిందో ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారమ్మా అది మేజర్ ప్రాబ్లం అనేది నా యొక్క ఉద్దేశం అమ్మా దీని నుంచి విముక్తి పొందాలి అంటే చక్కని ఫార్ములాలు మనం మన ప్రేక్షకులుగా అందిస్తున్నాం ఇప్పుడు మీకు చెప్పాను తెల్ల తెల్లమధ్య యొక్క బార్క్ తీసుకుని చిన్న ముక్కలు కొట్టుకుని జాగ్రత్తగా ఆరబెట్టుకుని ఆ ముక్కలకు సరిపడి బెల్లం కలుపుకున్నా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని అలా తాగొచ్చు లేదు మాత్రగా చేసుకుని కూడా కొంచెం వేడి నీళ్ళతో తాగితే ఇమీడియట్గా మీకు పనిచేస్తున్నా రెండవది ఏంటంటే తిప్పతీగ తిప్పతీగ జాగ్రత్తగా కట్ చేసుకుని దానిపైన ఏదైతే పొర ఉందో దాన్ని తీసేస్తే అమ్మా శుద్ధి అది ఆటోమేటిక్గా తెల్ల మధ్య శుద్ధి చేయక్కర్లేదమ్మా డైరెక్ట్గా వాడుకోవచ్చు దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసి పడుకునేటప్పుడు ఉదయం ఆ నీళ్లు తాగితే లివర్ ప్రాబ్లం తగ్గుతుంది మీకు షుగర్ కంట్రోల్ అవుతుంది హార్ట్ ప్రాబ్లం మీద అద్భుతంగా పనిచేస్తుంది అమ్మా రక్తశుద్ధి మీద ఈ రెండూ కనుక మన ప్రేక్షకులు జాగ్రత్తగా చూసి అవసరమైతే రాసుకుని జాగ్రత్తగా కనుక వాడుకుంటే ఈ ప్రాబ్లం నుంచి చక్కగా బయటపడటానికి అవకాశం ఉందండి చాలా చక్కగా న్యాచురల్గా హీల్ చేసుకోవచ్చు అండి తిప్పతీగ అనేది జనరల్గా మనం చాలా ఇళ్లలో విరివిగా దొరుకుతుంది చాలా ఎక్కువ కాలం కూడా ఉంటుంది ఎండాకాలం కూడా సర్వైవ్ అవుతుంది కాబట్టి తిప్పతీగను మనం యూజ్ చేయొచ్చు తెల్ల మధ్య చెట్టు నుంచి వచ్చేది ఒకవేళ దొరకకపోతే డాక్టర్ గారినైనా సంప్రదించవచ్చు ఈ రెండు చిట్కాలు పాటించి మన రక్తాన్ని పలచగా చేసుకోవచ్చు గుండె జబ్బుల నుంచి కూడా బయటపడవచ్చు థ్యాంక్ యూ డాక్టర్ గారు